ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా 2025 సెప్టెంబర్ 11, 12, 13 ఈ 3 రోజుల్లో రాత్రి 10 గంటల తర్వాత vrushaba రాశి వారికి జరగకూడనిది జరగబోతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ రాశి వారు ఎప్పుడూ సమతుల్యం కోసం ప్రయత్నించే వ్యక్తులు. సంబంధాల్లోనూ, పనుల్లోనూ, నిర్ణయాల్లోనూ సరిగ్గా తూకం వేసినట్టు ఆలోచిస్తారు. అయితే జీవితంలో ఎప్పుడూ అన్ని విషయాలు వారి ఆలోచనలాగే జరగవు. కర్మ నియమం వారిని పరీక్షిస్తుంది. ఈ రాశి వారికి రాత్రి 10 గంటల తర్వాత జరగకూడనిది జరగబోతోంది అన్న వాక్యం ఈరోజు మనం మీ జీవితానికి సరిపోయే రహస్యం. అంటే మంగళ గ్రహం శక్తి అధికంగా ఉండే రోజు. vrushaba రాశి వారిపై మంగళ ప్రభావం వచ్చినప్పుడు ఆతృత పెరుగుతుంది. వాదనలు, అపార్థాలు ఎక్కువ అవుతాయి. సంబంధాల్లో చిన్న ఘర్షణలు పెద్ద సమస్యలకు దారితీస్తాయి. ఇక రాత్రి సమయంలో ఈ ప్రభావం గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. అందుకే రాత్రి 10 గంటల తర్వాత vrushaba రాశి వారికి అసలు పరీక్ష అనేది మొదలవుతుంది. మీకు ఊహించని వ్యక్తి మీ వెనుక మాట్లాడిన మాటలు మీ ముందే బయటపెడతాయి. మీకు అత్యంత సన్నిహితంగా ఉన్న ఒకరి వంచన అనేది స్పష్టమవుతుంది. ఈ నిజం మీ హృదయాన్ని గాయపరుస్తుంది. మీరు దాచుకున్న ఒక ఆర్థిక రహస్యమో, పెట్టుబడిలో ఒక లోపమో బహిర్గతం అవుతుంది. అలాగే మీరు ఇది జరగకూడదు అని అనుకున్న పరిస్థితి ఈ రాత్రి అంటే ఆ 3 రోజుల రాత్రిలో మీ ముందుకు వస్తుంది. మీరు ఎప్పటి నుంచో దాచిపెట్టిన విషయం బయటపడటమే కాకుండా మీ భాగస్వామి మీపై ప్రశ్నల వర్షం కురిపిస్తారు. ఇక ఈ రాత్రి 10 గంటల తర్వాత జరిగే సంభాషణ మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చగలదు. ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ ద్వారా ఒక ప్రవర్తనలో మీకు స్పష్టమవుతుంది ఆ మార్పు అనేది.
అయితే మీరు కొన్ని కొన్ని విషయాల్లో ఇలా జరగకూడదు అని అనుకుంటారు కదా, ఖచ్చితంగా అలా జరగకూడదు అని అనుకున్నవన్నీ కూడా అలాగే జరగబోతాయి. అలా జరగడం మొదలవుతుంది అని మీకు అర్థమవుతుంది. రాత్రి 11 గంటల నుంచి 12 గంటల సమయంలో ఒక పెద్ద వాదన లేదా చర్చ మొదలవుతుంది. నిజం బయటకు రాక తప్పదు. మీరెవరో ఒకరి పట్ల నమ్మకం కోల్పోతారు. అలాగే రాత్రి 12 గంటల నుంచి 1 గంట మధ్యలో భావోద్వేగాలు అత్యధిక స్థాయికి చేరుకుంటాయి. అంటే భావోద్వేగాలు, కన్నీళ్లు, కోపం, నిరాశ అన్నీ కలిసి మిమ్మల్ని కుదిపేస్తాయి. మీరు తీసుకునే నిర్ణయం రాబోయే నెలల పాటు ప్రభావం చూపుతుంది. ఇక చంద్రుడు ఈ సమయానికి vrushaba రాశికి విరుద్ధ స్థానంలో ఉంటాడు. అందువల్ల భావోద్వేగాలు క్షీణిస్తాయి. మంగళగ్రహం శక్తి పెరగడంతో వాదనలు తలెత్తుతాయి. శుక్రగ్రహం ప్రభావం వల్ల సంబంధాలు ప్రధానమైన పరీక్షను ఎదుర్కొంటాయి. ఇక ఈ రాత్రి మీరు తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను పఠనం చేసుకోండి. మీకు కాస్తంత ధైర్యం రావడమే కాకుండా మీరు ప్రతి విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మరీ ముఖ్యంగా అలాంటి పీక్ మూమెంట్లో అంటే మీకు ఏవైతే బలహీన క్షణాలు అనేవి ఉంటాయి కదా, ఆ బలహీన క్షణాల్లో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మీ జీవితానికి అంతా మంచి జరుగుతుంది అనేది మీకు కాస్త అయినా అర్థమవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను మీరు ఈ సమయంలో చదవడం చాలా ముఖ్యం అనేది గుర్తుపెట్టుకోండి. ఇక vrushaba రాశి వారి గురించి చూసుకుంటే vrushaba రాశి వారి యొక్క వ్యక్తిత్వం కనుక మనం ఒకసారి గమనిస్తే వారి వ్యక్తిత్వం చాలా కష్టపడే తత్వం. అంటే vrushaba అంటే ఎద్దు. కుటుంబం కోసమే కాకుండా తనను నమ్మిన వాళ్ళ కోసం ఒక గొడ్డులాగా కష్టపడే మనస్తత్వం vrushaba రాశి వారిది అని చెప్పుకోవచ్చు. వీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవాలి అని కోరుకుంటారు. కానీ ప్రతి విషయంలో ఆచితూచి అడుగు ముందుకు వేసినప్పటికీ ఒక్కోసారి వీరి ప్రయత్నాలనేవి బెడిసి కొడుతూ ఉంటాయి. కాబట్టి మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని ప్రతి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే వారి యొక్క కన్ను దృష్టి కూడా మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క కన్ను దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఎందుకంటే నరదృష్టి నల్లరాయి కూడా పగులుతుంది. కాబట్టి నరదృష్టి అంత పెద్దది మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అంటే అటువంటి ప్రభావం నరదృష్టికి ఉంటుంది. ఎప్పుడైనా ఒక మనిషి మనపై చెడు దృష్టిని కలిగి ఉంటారో, అలాగే అసూయలకు చూస్తూ ఉంటారు, అప్పుడు మనకు చాలా అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి విషయంలో మనం ఏదైనా సరే ఇది చేద్దాము అని ఒక పని స్టార్ట్ చేస్తే ఆ పని ఎట్టకేలకు జరగదు అని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి వారి యొక్క దృష్టి మనపైన ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి మన జీవితంలో దీనివల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క అంటే ఈ సెప్టెంబర్ నెలలో చూసుకున్నట్లయితే ఈ దినఫలాల ప్రకారం వీరు ఒక వార్త అయితే తీసుకోబోతున్నారు, అంటే ఒక న్యూస్ అయితే వినబోతున్నారు అని మనం తెలుసుకున్నాం కదా. ఆ విషయంలో మీరు ఎలాంటి తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకోకండి. ఒక సమస్య అయితే మీకు చాలా ఖచ్చితంగా పొంచి ఉంది అని చెప్పుకోవచ్చు. సమస్య నుండి మిమ్మల్ని మీరు బయటికి తెచ్చుకోవడానికి ఆ భగవంతుని వేడుకోండి. అంతేకాకుండా భగవంతునిపై భారం కూడా మీరు వేయడం చాలా ముఖ్యం. vrushaba రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకు చాలా వరకు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఈరోజు వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి సంఘటనల సభ్యుల నుండి మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇదివరకు ఎప్పుడూ కూడా మీకు మంచి సపోర్ట్ అందించలేదని ఈరోజు దినఫలాల్లో మంచిగా సపోర్ట్ అనేది అందిస్తారు అనేది సూచిస్తుంది. కానీ సలహాలు సూచనలు మీకు ఇస్తారు. ఆ సూచనలు సలహాలు కూడా వ్యాపార జీవితానికి సంబంధించింది. వ్యాపార జీవితంలో చాలా కాలం నుండి మీరు అనేది వ్యాపార జీవితానికి సంబంధించిన పరంలో చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా మీరు విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేస్తే చాలా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి గురించి మరీ ముఖ్యంగా ఈ September 12, 13, 14వ తేదీల్లో వీరికి జరగబోయేది మంచి కావచ్చు, చెడు కావచ్చు. అంటే వీళ్ళు తీసుకునే నిర్ణయాన్ని బట్టి వీరి జీవితం అనేది ప్రభావితం అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఏదైనా చెప్పకూడనిది లేదంటే చెయ్యకూడని తప్పు ఏదైనా ఉంటే ఆ తప్పుని ముందే మీరు ఒప్పేసుకోండి. అలా చేయడం వల్ల ఎదుటి వారి వ్యక్తిలో మీరు కాస్తైనా తప్పు చేశారు కదా, పశ్చాత్తాప పడుతున్నారు అనే ఒక ఉద్దేశం కనిపిస్తుంది. అప్పుడు ఎదుటి వ్యక్తి మీపై కోపడాలి అనుకున్న మీ పశ్చాత్తాపమే వారికి సగం శిక్ష వేసినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఆ పశ్చాత్తాపంతో వారు ఏదైనా అనాలి అనుకున్నా సగంలో ఆగిపోతారు. ఖచ్చితంగా మీ సైడ్ నుంచి అంటే మీ తరపు నుంచి వారు కూడా ఆలోచన అనేది మొదలు పెడతారు. మీరు ఏ విషయంలో, ఏ ఉద్దేశంతో, ఎలాంటి సందర్భంలో, ఎలాంటి బలహీనమైన క్షణాల్లో అలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అనేది కూడా వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి vrushaba రాశి వారు ఈ 12, 13, 14వ తేదీలో మీరు తీసుకోబోయే ప్రతి నిర్ణయం అనేది మీ జీవితానికి చాలా కీలకంగా మారబోతోంది. కాబట్టి ఐదర్ మంచి లేదంటే చెడు ఏదైనా సరే అది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితం మొత్తానికి ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు ఒకవేళ వద్దు ఈ మనిషి నాకు జీవితంలో అని అనుకుంటే శాశ్వతంగా ఆ మనిషి మీ జీవితంలో ఉండకుండా వెళ్ళిపోబోతున్నారు. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. కాబట్టి ఇలాంటి దృఢ నిర్ణయం, ఇలాంటి దృఢ సంకల్పం మీకు కావాలి అంటే ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను పఠిస్తూ ఉండండి. ఈ సమయంలో మీకు జరగకూడనిది, మీరు విడకూడనిది, మీరు తెలుసుకోకూడదు అని అనుకున్నది తెలుసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ 3 రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండడం, మరీ ముఖ్యంగా మీకు ఇష్టం అయిన వాళ్ళు లేదంటే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, వాళ్ళ దృష్టిలో మీరు చెడు అవ్వకుండా మీరు ఏదైనా సరే ముందే ఆలోచించి పెట్టుకోండి. ఆ విషయం కానీ ఆ సందర్భం కానీ ఎలాంటి విషయాల్లో ఎలాంటి సందర్భంలో మీరు ఆ పని చేయాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా మీరు క్లుప్తంగా వారికి అర్థమయ్యే విధంగా వివరణ ఇచ్చినట్టయితే వారు మీ యొక్క తప్పుని అంగీకరిస్తారు. మీరు చేసిన తప్పుని ఖచ్చితంగా వాళ్ళు క్షమిస్తారు, పెద్ద మనసు చేసుకొని అని మీరు ఆ ఉద్దేశంతో వారికి ఆ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ జీవితం అంతా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనిషి కావాలని కాకుండా అనుకోకుండా తప్పులు కూడా చేసిస్తారు.
అలాంటి సమయంలో మనల్ని మనం కాపాడుకోలేము, మనల్ని మనం ఎలాగైనా సరే కంట్రోల్ చేసుకోలేము. ఆ పరిస్థితి అలా కల్పిస్తుంది. కాబట్టి మీరు దాన్ని ఖచ్చితంగా వివరణ ఇస్తే వారు మిమ్మల్ని అర్థం చేసుకునే సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి మీరు ఈ విషయంలో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని ముందే ప్రిపేర్ అయి ఉండండి. సో vrushaba రాశి వారికి September 12, 13, 14వ తేదీలో ఎలాంటి విషయాలు వీరు తెలుసుకోబోతున్నారు, ఆ విషయంలో వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే ఆ నిర్ణయాలు తీసుకోవడానికి వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.